మీనషియ ఆనే బీ పెళ్ళి పిలువండి మీనాషి రుకుమనే ఉసై కమలా వేయ్ ఆ అనే దాన్ని పిలువండి రానీ భీవద్ది అనయా చేత లంకలో ఉన్నప్పుడు రాముడి వెళ్ళి తెచ్చుకున్నాడు లక్ష్మణుడు నిర్వహలేదు నువ్వే పిలువు కళ్యా మీ అమ్మని చిన్నమ్మల్ని బట్టలు సత్తుకొని రమ్మను మన ఇంటికి వెళ్తున్నా నువ్వు కోరుకునేది ఇదే కదమ్మా నీలో ఇంత మార్పు వస్తుందని అనుకోలేదు వీళ్ళందరూ మాతో కలిసి ఉండాలంటే నీ కను చూపు కూడా మా ఇంటిది తగ్గకూడదు నీ మీద ఉన్న పగాని తీసిగా మర్చిపోను ఏడుకొండల వాడికి వడ్డీ ఎలా పెరుగుతుందో నీ మీద నాకు పగ కూడా అలాగే పెరుగుతుంది ఎప్పటికైనా శత్రువే వాడిని ఉండడం కంటే అక్కడ వాళ్లతో సంతోషంగా ఉండడమే నాకు కావాల్సింది ఈ రోజు కోసం ఎన్నో ఏళ్ళుగా ఎదురు చూస్తున్నాను మీరెక్కడున్నా ఈ అన్నయ్య ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉన్నాయి వెళ్ళండమ్మా అయిపోయిందే నీ అప్పగింతలో మాకు అప్పగిస్తే మేము తీసుకెళ్ళిపోతాం రామేష్ అదేనాయా ఆరు అబ్బాయి నేను చదువుతాడు కొందరు పోనీ కొందరు తగ్గకూడదు అంతే దేవుడు నా కోరిక నీ ద్వారా ఇలా నెరవేరుస్తాడని అనుకోలేదు నా లైఫ్ లోనే హ్యాపీగా ఉన్న క్షణాలు ఏమైనా ఉంటే అవి కావాల్సిన ఫ్యాక్టరీ కోసం కాదు మన మన ఫ్యామిలీ కోసం అంటే నువ్వు సరస్వతి కొడుకు అవును బాబాయ్ ఈ విషయం ముందే చెప్పొచ్చు కదా మా అమ్మను మీరు నన్న ఇంట్లో కూడా రానవరని చెప్పలేదు బాబాయ్ మా అమ్మ కోసం మీరు మీ ఫ్యామిలీ ఇన్నేళ్లు సఫర్ అయ్యారు తన వల్ల జరిగిన నష్టాన్ని నేను సరిదిద్దాలని నువ్వు సరస్వతి కొడుకు తెలిస్తే వాళ్ళు చంపేస్తారా అన్నిటికీ తగ్గించే వచ్చాను మీ నాన్నవాడి జీవితంలో చేసిన మంచి పని ఏదైనా ఉందంటే అది ఇతని అల్లుడిగా సెలెక్ట్ చేయడమేనమ్మా మిస్టర్ వెంకట్రావు ఒకరిని మర్డర్ చేసి కేసు లేకుండా ఎలా తప్పించుకోవాలి అంతే కదా మేడం మీరు మర్డర్ చేసేయండి తర్వాత నేను చూసుకుంటాను కదా చూసుకోవడానికి నువ్వు ఉండాలి మర్డర్ చేసేది నిన్నే నేనేం చేశాను మేడం లేకపోతే వాడు వెళ్లిన దగ్గర నుంచి ఫోన్ చేయలేదు నేను ఫోన్ చేసినా తీయట్లేదు మీరు కొంచెం ఇగో తగ్గించుకొని మళ్ళీ ట్రై చేయండి మేడం వాడు మూడు మూడు వేస్తానే కదా మనకు మూడు వేల కోట్లు వచ్చేది సరే అంటే ఫోన్ ఛార్జింగ్ పెట్టి స్నానానికి వెళ్ళి ఉంటాడు మేడం రాగానే మళ్ళీ చేస్తాడు అంటే బ్యాటరీ డౌన్ అయి ఉంటుందేమో మేడం ట్రై తీసుకొస్తావా తల తీసి ట్రేలో లో పెట్టిస్తాను మేడం మేడం ఇఫ్ యూ డోంట్ మైండ్ నాకు ఇండియాకు టికెట్ వేసేయండి వెయ్యకపోతే నేను వేసుకుని వెళ్తానమ్మా నాకు కూతున్న ఇంటికి వచ్చింది లోపలికి తీసుకు వెళ్ళండి అట్టమ్మా ఓమ్మా అల్లుడు మీ అమ్మా నాన్న ఎప్పుడు ఎప్పుడొస్తున్నారు ఇప్పుడే ఫోన్ చేశారు మావయ్య ఆన్ వై ఆ మా నాన్నగారు మా అమ్మ అన్నయ్యా ఆ డ్రవెన్ పక్క తీసుకెళ్లి ఇచ్చేయ్ ఏంటి దజిస్ భోజనం కే చెప్తున్నాను ఓ అజా తర్వాత ఇస్తాలే ఏ లగేస్ ఏది అక్రూ बोलो ఇంకా పెళ్ళే ఫిక్స్ అవ్వలేదు అయ్యో కరయింది నాన్నగారు మావయ్య అన్నయ్యా అల్లుడు అవాల్సినోడు అమ్మాయి అయిపోయాడు అదేంటి అల్లుడు నీకు చెల్లెలు కూడా ఉందా మా తెలియదే నాకు తెలియదు మావయ్యా అబ్బేటి అంటే తినొస్తదన్న నాకు తెలియదు మావయ్యా అదే లగేస్ ఇరవై నుంచి విడిపోయి ఇప్పుడే కలిసినట్టు అలా డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారేంటి అలా ఏం లేదండి ఇంతకీ మా కబాయి కోళ్ళు ఇక్కడ ఇదేంటిది మీ అమ్మాయికి మా అమ్మాయి తెలుసు అది ఐస్ క్రీమ్ లాంటిది ఇట్టే కరిగిపోద్ది ఇట్టే కలిసిపోద్ది అవును మీ ఆవిడ కూడా అలాగే ఉంది వేరేవాడు సంతలో సాఫ్ట్వేర్ అమ్ముకునే వాళ్ళు ఉన్నాడు రెండు మామయ్య లో టంగ్ యావండి వీళ్ళిద్దరిని చూసారా విష్ణుమూర్తి లక్ష్మీదేవిలాగా ఎంత బాగున్నారో అయినా కోడల్ని చేసుకోవాలంటే అమ్మాయి ఒకటి అన్నం కూడా సరిపోదండి కుటుంబం మొత్తం బాగుండాలి ఒరే నీ సెలక్షన్ సూపర్ పది నిమిషాల్లో పడిపో పెళ్ళేలోపు ఫుల్ గా స్టడీ చేసి రివ్యూ చూసి రేటింగ్ ఇస్తాను లోపలికి పోదండి కొన్ని కూతురిని ఇక్కడ తీసుకురావటం అవసరం నువ్వు ఇచ్చే పేమెంట్ కోసం దాన్ని వదిలేసి వస్తే అక్కడ నీ మేనేజర్ కొన్ని వల్ల నా డాక్టర్ ప్రెగ్నెంట్ అయింది అనుకో ఏంటి పరిస్థితి అసలే మా అమ్మాయి క్యారమ్స్ లో కాయిన్ లాంటిది ఎవడేసిన పడిపోద్ది అని బయట టాక్ పదండి పదండి బరుతు చెయరామే ఎవడో వడనేయా ఎవడ్రా వడనే చెప్పా కదా కార్ట్ ఎవడో సర్ఫస్ ఇది చిన్నప్పుడు తీసిన ఫోటో లోపల డ్రైవింగ్ లైసెన్స్ కార్డ్స్ ఉంటాయి బాటి తీ ఫోటో చూడు అల్లుడు ఇంగ్లీష్ లో ఉంటుంది నేను చూస్తా చూడు మనకి ఇంగ్లీష్ లాగా ఇండికేట్ తెలుసా అయినా చూడమంది ఫోటో కదా అది కూడా ఇంగ్లీష్ లో ఉంటదా ఏంటో ఈ కన్ఫ్యూజన్ తెలుగులో నా పొရင် తిస్తారా రేయ్ ఎందుకు వచ్చావు అమ్మని లేపకలాగ వచ్చా రేయ్ ఎంత ధైర్యంరా నీకు ధైర్యం నా ట్రాక్టర్ ఉంది అది కావాలంటే నన్ను కుట్లే ఏ దోమనే అడుగు తెలుస్తుంది నైట్ అడుకో అడుకో రేయ్ ఆ ఏసేట రైట్ నీ నా నా మావయ్యా వచ్చాడు నా పెళ్ళా అక్కనికొచ్చాడు చేస్తా పట్టు పట్టు పట్టు

ఇప్పుడు చెప్పరా నువ్వు వచ్చిన దివ్య కోసమేగా సరస్వతి కొడుకువేగా మా అమ్మాయి లేపు వెళ్దామని వచ్చావా మా కెపాసిటీ ఏంటో తెలుసా అన్ని ఒప్పుకున్న తర్వాత ఇంకా డిస్కషన్ ఏంటో వీడిని చెప్తే మనకే మావయ్యా వీడి ఆపాలనుకున్న పెళ్లి వీడి కళ్ళ ముందు జరిగితేనే అక్కడ వీడి బాబు కూడా మనం షాక్ ఇచ్చినట్టు రే ఇక్కడ నా పెళ్లి మా మావయ్య ఎంత గ్రాండ్ గా చేయబోతున్నాడో అక్కడ మీ అమ్మ నాన్నకు తెలియదు వాళ్ళు కుళ్ళి కుల్లి ఆడవాలి ఏ మామయ్య నువ్వు చెప్పేది కరెక్ట్ అల్లుడు పెళ్ళయ్యే వరకు వీడిని ఇక్కడే ఉంచుతాం అవును సరస్వతి గురించి నీకెలా తెలుసు తెలియకుండా అలా ఉంటాం ప్రొద్దున లేస్తే సాయి రెడ్డి బ్రేక్ఫాస్ట్ దగ్గర బేస్ మోజ్ వేసుకుని చెప్పే సోదే ఇది ఉపదేశాలు మనం వచ్చిందేంటి లాజిక్ కరెక్ట్గానే ఉందిగా

ఎవరో చూడరా నిన్ను భయపెట్టే మగవాడు వచ్చాడు రాకట్రా వీక్ డేస్ అడిగినా స్ట్రాంగ్ గా ఎపిసోడ్స్ చెప్తారా అయితే ఇక్కడికి ఎందుకు వచ్చావు పెళ్లి కానీ కుర్రోడు మీ ఇంటికి వస్తే లాక్ చేస్తారా వాడి గురించి మీకు ఏం తెలుసురా ఫారెన్ లో వాడికి వేల కోట్ల ప్రాపర్టీ ఉందిరా వాడు తలుచుకుంటే ఇండియా మ్యాప్ లో మీ ఊరే లేకుండా చేస్తాడు నీకు బీపీ వస్తే నీ పెనవడే వణుకుతాడు నాకు బీపీ వస్తే ప్రతివాడు మీరు చెట్లు నరకడం చూశారు కొబ్బరి బొండాలు నరకడం చూశారు తలలు నరకడం ఇప్పుడే చూస్తారా నేను నరకడం మొదలు పెడితే కత్తి కూడా కన్నీరు కారుస్తుందిరా నా ఎమోషన్ గోల్లా కనబడుతుందా వారిని ఇచ్చి వచ్చిన అతిథిని ఇంట్లో అరెస్ట్ చేస్తారా

పెళ్ళ ఎవరికి వీటిని ఇక్కడే ఉంచండి వాటిని వీటిని కలిపి పాతేద్దాం నా కోసం మా ఫ్యామిలీ రాదు అలాంటిది మీరు ఇంత రిస్క్ చేసి ఇంత దూరం వచ్చారంటే యువర్ వెరీ గ్రేట్ సార్ ఎవడరా నువ్వు ఫేస్బుక్ ప్యాచ్ చేసుకునే వాళ్ళ ఉన్నావు అంటే నా కోసం రాలేదా నీ కోసం నేను ఎందుకు వస్తానురా అవును రే పెళ్ళైన తర్వాత నిన్ను నన్ను కలిపేసేస్తా ఉన్నారు ఇంతకీ పెళ్ళి ఎవరికి రాదు